అమెరికాలో రెండు రోజులుగా కురుస్తున్నటువంటి మంచు కారణంగా అమెరికా అంతా కూడా క్లోజ్ అయిపోయిన పరిస్థితి. అయితే ఇప్పటి వరకు కూడా నలభై ఎనిమిది గంటల నుంచి కూడా అక్కడ ప్రజలు బయటికి రానంతగా మంచు అనేది కురుస్తుంది. మంచుతో పాటు వర్షం కూడా పడుతుంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా దాదాపుగా అక్కడ ఉన్నటువంటి ఇరవై ఒక్క రాష్ట్రాల్లో కూడా మంచు అదే విధంగా పడుతుంది. అయితే ఇక్కడ దీనికి సంబంధించి మైనస్ నలభై డిగ్రీల వరకు కూడా ఇక్కడ వాతావరణం అనేది ఉందని, మంచు పడే సమయంలో కూడా మంచు అనేది ఫ్రిడ్జ్లో ఎలాగ గడ్డ కడుతుందో అదే విధంగా మంచు గడ్డటం గడ్డ కట్టడం వల్ల కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఆ ప్రజలందరికీ కూడా క్లోజ్ చేసిన పరిస్థితి. అయితే అక్కడ ఉన్నటువంటి కరెంటు సప్లై కూడా దాదాపుగా రెండు రోజుల నుంచి నలభై ఎనిమిది గంటల పాటు కూడా ఆగిపోయిన పరిస్థితి. ఏదైతే పది లక్షల మంది ప్రజలు కూడా కరెంటు అంతరాయంతో కూడా ఇబ్బంది పడుతున్నారు. అయితే ప్రస్తుతానికి అక్కడ కురుస్తున్నటువంటి మంచు ఏదైతే ఉందో ఆ తీవ్రత అనేది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆ కాలంలో వచ్చిందని, దాని తర్వాత అంత తీవ్రతతో ఈ సంవత్సరంలో వచ్చిందని కూడా చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా అక్కడ ఉన్నటువంటి న్యూయార్క్ కావచ్చు, అటు చికాగో కావచ్చు, మిగతా ఏదైతే డల్లాస్లో కావచ్చు, ఈ ప్రాంతాల్లో కూడా అధికంగా మంచు కురుస్తుందని అక్కడ ఉన్న ప్రదేశాల్లో ఉన్న ప్రజల్ని కూడా బయటికి రావద్దంటూ కూడా అక్కడ స్కూళ్ళకు కూడా సెలవులు ఇచ్చిన పరిస్థితి ఏర్పడింది. అయితే ప్రస్తుతానికి కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే మైనస్ ఫార్టీ డిగ్రీస్ టెంపరేచర్ ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది కొన్ని రోజుల పాటు కొనసాగుతుందని, అయితే ఇది వర్షం కారణంగా చేత కూడా వాహనాలన్నీ దాదాపుగా కొన్ని సెంటీమీటర్ల వరకు కూడా మంచుతో కప్పబడిపోయి ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా బయటికి రావద్దంటూ కూడా చెప్పుకొస్తున్నారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో అష్ట దిగ్బంధనం అయిపోయి ఇంట్లోనే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి అక్కడ ఉన్న వారు కూడా మంచు గడ్డ కట్టిన పరిస్థితి, ఇంట్లో వచ్చేటటువంటి వాటర్ ఏదైతే ఉందో అది కూడా గడ్డ కట్టుకుపోయి అసలు వాళ్ళకి తినడానికి నిత్యావసరాలకి ఎంతో ఇబ్బంది అవుతుందని చెప్పుకొస్తున్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో నిత్యావసరాలకు కావచ్చు, అటు వాళ్ళకి కావాల్సినటువంటి వాటర్ సప్లై కూడా చేస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే సూపర్ మార్కెట్లు కావచ్చు, అటు వెజిటేబుల్ వాటికి సంబంధించినవి కావచ్చు, ఏవైనా అక్కడ మొత్తం క్లోజ్ అయిపోయిన పరిస్థితి. ఎందుకంటే మంచు కురుస్తున్న సందర్భాల్లో ఎవరూ కూడా బయటికి రావట్లేదు. అక్కడ బయటికి వచ్చినట్లయితే ఒకవేళ జారి స్కిప్ అయి పడిపోయి ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎవరిని బయటికి రావద్దంటూ కూడా చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఈ మంచు కురుస్తున్న ఏదైతే ఇరవై ఒక్క రాష్ట్రాల్లో కూడా ప్రస్తుతానికి ఇరవై మంది ఈ మంచు కురవడం వల్ల చనిపోయినట్టు కూడా అధికారులు వెల్లడిస్తున్నారు. అయితే ప్రస్తుతానికి కురుస్తున్నటువంటి మంచు ఏదైతే ఉందో అది ప్రతి అక్కడ అమెరికాలో ఉన్నటువంటి టెంపరేచర్ ప్రకారం కూడా అక్కడ మంచు అనేది కురుస్తూ ఉంటుంది నార్మల్గా. కానీ ఈసారి కురిసినటువంటి మంచు ఏదైతే ఉందో ఆ మంచుతో పాటు వర్షం అనేది వర్షం అనేది రావడంతో పాటు ఐస్ అనేది గడ్డ కట్టడము, అక్కడ ఉన్నటువంటి వాటర్ అనేది పూర్తిగా గడ్డ కట్టిపోయిన పరిస్థితి. అసలు ఇంట్లో వాడుకునేటువంటి వాటర్ కూడా గడ్డ కట్టుకొని అక్కడ తాగడానికి కూడా వాటర్ లేవంటూ కూడా అక్కడ ఉన్నట్టు అక్కడ ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇబ్బంది పడుతున్నట్టు కూడా ఇప్పటి వరకు సోషల్ మీడియాలో కావచ్చు, అటు అక్కడ ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, వాళ్ళంతా కూడా చెప్తున్న పరిస్థితి. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఇది తగ్గే అవకాశం చాలా ఎక్కువ రోజులు ఉంది కాబట్టి దీన్ని ప్రజలంతా కూడా దృష్టిలో పెట్టుకొని బయటికి రావాలంటూ కూడా, ఒకవేళ బయటికి వచ్చినట్లయితే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎవరు కూడా రావద్దంటూ చెప్పుకొస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి స్కూళ్ళకు కావచ్చు, ఓపెన్ పార్కులకు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటి అవి కూడా అంతా కూడా ఆ మంచుతో కూరుకుపోయిన పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి స్కూల్స్ కూడా సెలవులు ఇచ్చేశారు. పిల్లలంతా కూడా స్కూల్స్ బంద్ చేసి ఇంట్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి అందాల్సినటువంటి నిత్యావసరాలు కావచ్చు, అవి బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితి కూడా లేకుండా పోయింది. అంత తీవ్రతగా మంచు అనేది కురుస్తుంది. దాంతోపాటు వర్షం కూడా కురవడంతో పాటు ఇళ్ల పైన దాదాపుగా అధిక ఎత్తు, హౌస్ ఎంతైతే ఎత్తు ఉంటుందో అందే ఎత్తుతోటి మంచు అనేది కురవడం, ఇంటిపైన పేరుకుపోవడం, ప్రజలంతా కూడా ఒకవేళ గడ్డ కట్టుకునే పరిస్థితి, లోపల చలిమంటలు వేసుకొని ఉండాల్సిన పరిస్థితి ఏర్పడిందని కూడా చెప్పుకొస్తున్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాదాపుగా కొన్ని సౌత్ స్టేట్లలో, అటు సౌత్ స్టేట్లలో చాలా భారీగా మంచు అనేది కురుస్తుంది కాబట్టి అక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని అయితే చెప్పుకొస్తున్నారు. ప్రస్తుతానికి అటు బ్రిడ్జ్ పైన బ్రిడ్జెస్ పైన కావచ్చు, అక్కడ నడిచేటటువంటి రోడ్స్ పైన కావచ్చు, అదే మేరగా పొరగా పొరలాగా ఏర్పడినటువంటి మంచు అనేది పడిపోయి దానిపైన వర్షం పడడం వల్ల కూడా మంచు అనేది గడ్డ కట్టిందని కూడా చెప్పుకొస్తున్నారు. అయితే దానివల్ల ఏదైతే వాహనాలు అనేవి వెళ్ళినట్లయితే ఆ వాహనాల వల్ల కూడా వాహనాలు స్కిట్ అయి పడిపోయే అవకాశం ఉంది కాబట్టి రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి వాహనాల్ని కూడా ఎలో చేయట్లేదు, ఎక్కడికక్కడ క్లోజ్ చేసిన పరిస్థితి. అయితే ఇప్పటి వరకు కూడా అమెరికా అనేది దాదాపుగా నలభై ఎనిమిది గంటల పాటు కూడా అష్టదిగ్బంధనమై ప్రజలంతా కూడా పది లక్షలకు మంది పైగా ప్రజలు కూడా ఈ తుఫాను వల్ల ఇబ్బంది పడుతున్నారని చెప్పుకోవచ్చు. ప్రజలంతా కూడా కొన్ని రోజులు ఈ సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళంతా ఎవరు కూడా బయటికి రావద్దంటూ కూడా అధికారులు ఇప్పటికే చెప్పుకొస్తున్నారు. అయితే నిత్యావసర అవసర సరుకులు ఏవైతే ఉంటాయో అవి కూడా ఎంత మేరకు ప్రజలు ఇబ్బంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం అందిస్తుంది. ఎవరు కూడా బయటికి రావద్దంటూ, బయటికి వచ్చినట్లయితే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎవరిని కూడా రావద్దంటూ కూడా అక్కడి ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేస్తుంది. ఈ అవ ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇరవై ఒక్క రాష్ట్రాలు ఉన్నాయో అక్కడ ఆ ప్రతి రాష్ట్రంలో కూడా ఈ మంచు తీవ్రత అనేది అధికంగానే ఉంది. అధికంగా సౌత్ స్టేట్లలో కూడా ఈ మంచు తీవ్రత, దాంతోపాటు వర్షం అనేది కూడా అదే రీతిలో ఉంది కాబట్టి సౌత్ స్టేట్లో ఉన్న వాళ్ళు కూడా సురక్షితంగా ఉండాలని, వాళ్ళంతా కూడా బయటికి రావద్దంటూ కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. ఈ తీవ్రత అనేది కొన్ని రోజుల పాటు కూడా కొనసాగుతుంది కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకోవాలని కూడా అక్కడ ఉన్నటువంటి వారికి కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.